Hi friends, welcome to Chinni Shootspot. Naidupeta నుంచి అంటే నెల్లూరు, గూడూరు, నాయుడుపేట మీదుగా తిరుపతికి వచ్చినప్పుడు హైవేలో, ఇప్పుడు మనకు హైవే పడింది కదా, హైవేలో వచ్చినప్పుడు తిరుపతికి రావాలంటే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అంటే వీడియో పెట్టమన్నారు, ఎక్కడ మనకు తిరుపతికి ఎంటర్ అయ్యే పాయింట్ ఎక్కడని అడిగారు. ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. అదేవిధంగా మనకు సిక్స్ లైన్ హైవే ఉంది తిరుపతి నుండి ఇటు చిత్తూరు, వేలూరు ఈ రూట్లో సిక్స్ లైన్ హైవే ఉంది. అదేవిధంగా తిరుపతి నుంచి శ్రీకాళహస్తి, నాయుడుపేట, నెల్లూరు వరకు మనకు నాయుడుపేట నుంచి నెల్లూరు వైపుగా ఫోర్ లైనే ఉంది, ఇంకా సిక్స్ లైన్ చేయలేదు. అయితే నాయుడుపేట నుంచి తిరుపతికి సిక్స్ లైన్ హైవే చేశారు. కాకపోతే ఒక దగ్గర మాత్రం సిక్స్ లైన్ లేదు, ఫోర్ లైనే ఉంది. అంటే మనకు మల్లవరం నుంచి ఈ రేణిగుంట వరకు ఫోర్ లైనే ఉంది, దాన్ని సిక్స్ లైన్ చేయాలి. అది కానీ కంప్లీట్ అయిపోతే మనకు డైరెక్ట్ చిత్తూరు నుండి నాయుడుపేట వరకు సిక్స్ లైన్ హైవే అనేది అట్లే కంటిన్యూ అవుతుంది. ఈ గ్యాప్ మాత్రము ఇంకా కంప్లీట్ అవ్వాల్సి ఉంది, ఇది చేస్తున్నారు ఇప్పుడు. అది ఎక్కడ అని అడిగారు, అది కూడా చూపిస్తాను. మల్లవరం అంటే మనము డైరెక్ట్ చిత్తూరు నుండి తిరుపతికి వచ్చేటప్పుడు హైవేలో ఒక దగ్గర టర్న్ అవుతుంది. అక్కడ నుంచి మల్లవరం అనే ఊరు నుండి ఇక్కడ రేణిగుంట వరకు మనకు ఫోర్ లైనే వస్తుంది. అది ఇప్పుడు వర్క్ చేస్తున్నారు, సిక్స్ లైన్గా దాన్ని కన్వర్ట్ చేస్తున్నారు, చూపిస్తాను. ఇప్పుడు మనము తిరుపతి దగ్గరలో ఉండే తిరుచానూరు దగ్గర ఉన్నాం. ఇది స్ట్రైట్కి పోతే తిరుచానూరు, అక్కడ ఫ్లైఓవర్ వస్తుంది చూడండి. ఇది ఫ్లైఓవరు, బ్యాక్ సైడ్ అది ఫ్లైఓవరు, బ్యాక్ సైడ్ పోతే తిరుపతి ఉంది. మీకు ఇప్పుడు హైవేలో కలుస్తాము. అలాగే నాయుడుపేట నుంచి తిరుపతిలోకి రావాలంటే ఏ పాయింట్లో తిరగాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను. తిరుపతి నుంచి ఇటు నెల్లూరుకి వెళ్ళే శ్రీకాళహస్తి, నెల్లూరు, నాయుడుపేటకి వెళ్ళే వాళ్ళు తిరుపతిలో నుంచి హైవేకి ఎక్కాలి అంటే ఇదే రూట్ మనకు. ఇప్పుడు తిరుచానూరు రోడ్లో వచ్చేయాలన్నమాట. మార్కెట్ యార్డ్ నుండి డైరెక్ట్గా మనం పోతే ఇది తిరుచానూరు స్ట్రైట్గా చూడండి ఫ్లైఓవరు. ఈ ఫ్లైఓవర్కి లెఫ్ట్ సైడ్ తిరగాలి మనం. ఈ లెఫ్ట్ సైడ్లో పోతే డైరెక్ట్గా ఇది హైవేలో కలుస్తుంది. ఈ పాయింట్ దగ్గర మనం మీట్ అవుతాం అన్నమాట. ఇది ఫ్లైఓవర్. ఇదిగో చూడండి, ఇది హైవే. ఫ్లైఓవర్ పక్క నుంచి కలుస్తుంది. నాయుడుపేట తిరుపతి, నెల్లూరు నుంచి శ్రీకాళహస్తి, నాయుడుపేట, అక్కడ నుంచి వచ్చే హై తిరుపతికి వచ్చే హైవే. ఇక్కడ నుంచి మీకు ఎక్కడ తిరగాలనే చూపిస్తాను. ఈ హైవేలో ఇలాగే వస్తే మీకు ఇది ఫ్లైఓవర్. ఈ కార్ వస్తుంది కదా రైట్ సైడ్ నుండి, ఇది ఫ్లైఓవర్ కింద అటుపక్క ఆటో వెళ్తుంది చూడండి, జీప్ వెళ్తుంది చూడండి. అక్కడ స్ట్రైట్కి వెళ్ళిపోవాలా. ఇది ఫ్లైఓవర్ పైకి పోతుంది. లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే ఈ ఫ్లైఓవర్ కిందకి వెళ్ళి రైట్ సైడ్ కట్ అయితే తిరుపతి వస్తుంది. మల్లవరం అనేది దీని బ్యాక్ సైడ్ ఉంది. ఈ రోడ్ ఉంది కదా, ఈ హైవే, ఇది యాక్చువల్ గా రేణిగుంట తిరుపతి హైవే అన్నమాట. ఇది ఇట్లా స్ట్రైట్ గా వెళ్తే మనకు చిత్తూరు వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ వెళ్ళిపోతే మల్లవరం అనే ఊరు వస్తుంది. అక్కడ వరకు ఇది ఫోర్ లైనే ఉంది. ఇప్పుడు ఈ పక్క టూ, ఆ పక్క టూ, ఫోర్ లైనే ఉంది. మనకు ఇంకా ఇది సిక్స్ లైన్ కావాల్సి ఉంది. కాకపోతే ఇప్పుడు పనులు జరుగుతున్నాయి. ఆ మల్లవరం నుంచి ఇక్కడ రేణిగుంట వస్తుంది మనకు. ఆ రేణిగుంట వరకు ఓన్లీ ఫోర్ ఫోర్ లైన్ హైవేనే ఉంది. ఇప్పుడు సిక్స్ లైన్ చేస్తున్నారు. ఇది అప్డేట్ అడిగారు, ఇప్పుడు చూపిస్తాను మీకు వర్క్. ఇది చూడండి, మనకి ఇది సర్వీస్ రోడ్డు వస్తుంది. ఇక్కడ సర్వీస్ రోడ్డు వస్తుంది. అదేవిధంగా అక్కడ వస్తుంది ఆ లారీ ఉంది చూడండి, అక్కడ కూడా సర్వీస్ రోడ్డు వస్తుంది. ఇది మొత్తము సిక్స్ లైన్గా కన్వర్ట్ చేయబోతా ఉన్నారు. వర్క్ అయితే స్టార్ట్ అయింది, దీనికి ముందు జరుగుతుంది, ఇంకా ఇక్కడికి రాలేదు వర్క్. ఈ మల్లవరం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి రేణిగుంటకి ఎండ్ అవుతుంది. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు చిత్తూరు నుంచి డైరెక్ట్గా నాయుడుపేట వరకు మొత్తం సిక్స్ లైన్ అవుతుంది. ఇది కలెక్టరేట్ ఆఫీస్, తిరుపతి కలెక్టరేట్ ఇది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఇంకా వర్క్ జరగాల్సి ఉంది, ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇది ముందర ఎత్తుకున్నారు, ముందర కొద్దిగా కంప్లీట్ చేసినారు. కలెక్టరేట్ ఇది చూడండి, క్లీన్ చేసి ఉన్నారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ క్లీన్ చేసి ఉన్నారు. ఇది స్టార్ట్ అయింది చూడండి వర్క్. ఇదంతా కూడా సర్వీస్ రోడ్డు వర్క్. ఇది అటుపక్క సర్వీస్ రోడ్ చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఇంకా ఇది సిక్స్ లైన్ చేస్తున్నారు. ఇదే నన్ను అప్డేట్ ఇమ్మని అడిగారు. ఇదే లెఫ్ట్ సైడ్ అంతా రోడ్డు వేస్తున్నారు, స్టార్ట్ అయింది వర్క్. ఇది ఇట్లే రేణిగుంట వరకు కంటిన్యూ అవుతుంది. ఇది ఒక చెరువు. ఇది కంప్లీట్ అయిపోతే మనకు ట్రాఫిక్ కూడా కొద్దిగా తగ్గుతుంది. చాలా హెవీగా ఉంటుంది ఇక్కడ ట్రాఫిక్. చూడండి, ఇవన్నీ కూడా ఇందిరమ్మ గృహాలు. వర్క్ స్టార్ట్ అయింది. ఇదంతా కొట్టేస్తున్నారు లెఫ్ట్ సైడ్. ఇంకా రైట్ సైడ్ కూడా ఎత్తుకున్నారు, పని జరుగుతుంది. ఈ సైడ్ ఇంకా కంప్లీట్ కాలేదు, స్టార్ట్ చేయలేదు ఇంకా. ఇక్కడ లెఫ్ట్ సైడ్ స్టార్ట్ చేశారు. ఇక్కడ చూడండి రైట్ సైడ్ ఈ ఆర్చ్ ఉంది కదా, ఇక్కడ నుండి స్టార్ట్ చేశారు. అటు పక్కంతా కొట్టేశారు చూడండి. ఈ పక్క జరుగుతుంది వర్క్, స్టార్ట్ చేసేసారు. ఈ పక్క జరుగుతుంది.
ఇది రేణిగుంట వరకు కంటిన్యూ అవుతుంది. అంటే మనకు ఒక జంక్షన్ వస్తుంది. స్ట్రైట్గా వెళ్ళామంటే లెఫ్ట్ సైడ్ మనకు నాయుడుపేటకి, అంటే శ్రీకాళహస్తి నాయుడుపేటకి వెళ్ళే రూటు లెఫ్ట్ సైడ్ వస్తుంది. రైట్ సైడ్ వెళ్తే మనకు చెన్నై వెళ్తుంది. దుమ్ము లేపేస్తా ఉంది లారీ, ఐరన్ లారీ. ఇదంతా కూడా సర్వీస్ రోడ్డు, అటుపక్క ఇటుపక్క. రేణిగుంటకి సమీపంలో ఉన్నాం మనము. ఇంకా ఒక జంక్షన్ వస్తుంది, అంటే చెన్నైకి వెళ్ళే రూటు, కాళహస్తికి వెళ్ళే రూటు జంక్షన్ వస్తుంది. ఇక్కడ డివిజన్, ఇక్కడ సర్కిల్ వస్తుంది. అక్కడికి వచ్చేసినాము, ఆల్మోస్ట్ వచ్చేసాము రేణిగుంటకి. చూడండి చూపిస్తాను. ఇది కొత్తగా వేసిన రోడ్డు, ఇంతకుముందు ఈ రోడ్డు లేదు, ఇప్పుడు వేశారు కొత్తగా. అంటే ఒక పక్కే ఉన్నింది, ఇప్పుడు టూ సైడ్స్ వేసేసారు. ఇక్కడ కూడా సగం వేసి స్టాప్ చేసినారు చూడండి. అక్కడ స్ట్రైట్గా మనం గమనిస్తే ఆ లెఫ్ట్ సైడ్ వర్క్ జరగాల్సి ఉంది. మనకు రైట్ ఇచ్చేశారు, ఒకే వే ఇచ్చినారు, వర్క్ జరుగుతుంది. ఇక్కడ సర్వీస్ రోడ్డు వేస్తున్నారు, ఇంకొక రోడ్డు కూడా దీనికి అటాచ్ చేసి వేస్తున్నారు. ఇది ఇంకా టైం పడుతుంది. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా వర్క్ జరుగుతుంది. మనకు ఇంకా ముందుంది ఒక సర్కిల్ వస్తుంది. ఈ ముందు చెన్నై వెళ్ళిపోతుంది, నెల్లూరు వెళ్ళేది లెఫ్ట్ సైడ్. అక్కడ కనిపిస్తుంది కదా, అదే సర్కిల్ లెఫ్ట్ సైడు శ్రీకాళహస్తికి వెళ్తుంది, రైట్ సైడ్ చెన్నైకి వెళ్తుంది. ఇది గమనించాల. ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారు, అంటే రూట్స్ హైవే పడిన తర్వాత కన్ఫ్యూజన్ అనేది వచ్చింది. ఏ రోడ్లో పోతే ఏది వస్తుంది అనేది కొంతమందికి అర్థం కావడం లేదు, ఎందుకంటే రూట్లు కొత్తగా పడ్డాయి కాబట్టి. ఇదిగో ఇక్కడ నుంచి రైట్ సైడ్ కానీ వెళ్తే చెన్నైకి వెళ్ళిపోతాం. మనం పోవాల్సింది లెఫ్ట్ సైడ్. అంటే మనము ఇప్పుడు నెల్లూరు వైపుగా పోవాలనుకుంటే శ్రీకాళహస్తి వైపుగా, ఇదో ముందర లారీ పోతుంది కదా, లెఫ్ట్ సైడ్ తిరిగింది కదా, ఈ లెఫ్ట్ సైడు కాళహస్తి, ఇది స్ట్రైట్గా చెన్నై వెళ్ళిపోతుంది. ఇది జంక్షన్. ఆ స్ట్రైట్గా వెళ్ళిపోతే మనము శ్రీకాళహస్తి, ఇది చెన్నై, ఇది మళ్ళీ ఓల్డ్ రోడ్డు తిరుపతికి వెళ్ళిపోతుంది. రేణిగుంటను టచ్ చేసుకుంటూ తిరుపతికి ఇది ఓల్డ్ రోడ్డు అనమాట. ఇంతకుముందు హైవే పడకముందు ఇది ఇది మనకు చెన్నై.
శ్రీకాళహస్తి, నాయుడుపేట, నెల్లూరు ఈ రూట్ ఈ రూట్ అన్నమాట ఇదే. ఇక్కడ నుంచి మనకు సిక్స్ లైన్ హైవే స్టార్ట్ అవుతుంది. ఇంకా నాయుడుపేట వరకు మనకు సిక్స్ లైన్ హైవే ఇది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ తిరగద్దండి, కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఇది పాప నాయుడుపేటకు వెళ్తుంది. లెఫ్ట్ సైడ్ పోయి మనకు ఆ ఫ్లైఓవర్ కింద తిరిగి రైట్ సైడ్ పోయినామంటే ఇట్లా పాప నాయుడుపేట పోతుంది. స్ట్రైట్కి వెళ్ళిపోతే కాళహస్తి. ఇంకొక కన్ఫ్యూజన్ కూడా ఉంది ఏంటంటే కొంచెం దూరం పోయిన తర్వాత ఒక సర్కిల్ వస్తుంది, మళ్ళీ ఒక మూడు రోడ్లు చెల్తాయి. అది ఎక్కడికి పోతుందో కన్ఫ్యూజన్. అంటే బోర్డ్స్ సరిగా వేయలేదు ఇక్కడ. ముందేగానో మనకు బోర్డ్స్ పెట్టేసి ఉంటే మనకు కరెక్ట్గా తెలిసిపోయింది అది. కానీ ఇక్కడ ఏంటంటే అరేంజ్ చేయలేదు సరిగా, అందుకని కన్ఫ్యూజ్ అవుతున్నారు. చూపిస్తాను అది కూడా మీకు. ఇది ఫ్లైఓవర్. ఇక్కడ లెఫ్ట్ సైడ్ పోతే కోడూరు, కడప లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతుంది. మళ్ళీ అట్లా ఇంకా లెఫ్ట్ సైడ్ తిరిగితే మళ్ళీ తిరుపతి వచ్చేస్తుంది. స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకు కాళహస్తి, నాయుడుపేట, నెల్లూరు. ఇదిగో ఇక్కడ చూడండి, ఇది ఒక జంక్షన్. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దండి. లెఫ్ట్ సైడ్ వెళ్తే కడప వస్తుంది. ఈ సర్కిల్ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోవాలి, అంటే రైట్ తిరగాలి మనం. ఈ సర్కిల్ నుండి రైట్ తిరిగితే శ్రీకాళహస్తి, నాయుడుపేట, నెల్లూరు ఆ లారీ వెళ్తుంది చూడండి. అలాగా ఇట్లా పోయినామంటే కడప వచ్చేస్తుంది. ఈ లారీ వస్తుంది చూడండి, ఇది కడప రూట్. ఇది తిరుపతిని టచ్ చేసి కడప, కోడూరు, కడప ఇట్లా వెళ్ళకూడదు. నెల్లూరుకు వెళ్ళే వాళ్ళు ఇట్లా వెళ్ళాలి. ఇది అంటే నైట్లో మనకు వచ్చేటప్పుడు నైట్లో వచ్చేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. అంటే మనం ఈ హైవేలో చాలా ఫాస్ట్గా వస్తాం అన్నమాట. దగ్గరకు వచ్చేదాకా ఏది ఏ రూట్ తెలియదు, ఏ సర్కిల్ వస్తా ఉందని తెలియదు. ఇట్లాంటివి మనం ముందర కూడా ఇదే మాదిరి ఉంటాయి కాబట్టి సిక్స్ లైన్ హైవే నుండి చీలే లైన్స్ కన్ఫ్యూజ్ అవుతాం. అందుకని నేను చెప్తున్నాను, కొద్దిగా చూసుకొని వెళ్ళండి, కన్ఫ్యూజ్ కాకుండా. నేను ఇప్పుడు చెప్పాను కదా, అక్కడ ఆ పాయింట్లో మీరు కరెక్ట్గా తిరిగారంటే మీకు పోవాల్సిన రూటు ఎక్కడ పోవాలనేది మీకు అర్థమైపోతుంది. ఇది అప్డేట్, చూస్తూ ఉండండి. ఇంకొక వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thanks for watching. Stay tune.